మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడికి, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్కి, కుప్పం మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, గుడ్ల నాయనపల్లి పంచాయతీ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసిన కె బాలకృష్ణ, పంచాయతీ అధ్యక్షులు మరియు పూజించార్జి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో బూత్ ఇన్ఛార్జిగా క్రియాశీలకంగా పాల్గొని పార్టీ కార్యక్రమాలు విజయవంతం చేయడం జరిగింది అని తెలియజేశారు. పంచాయతీ నందు కావలసినటువంటి నిధులు చంద్రబాబు నాయుడు సహకారంతో మంజూరు చేసుకుని కొన్ని అభివృద్ధి పనులు చేయడానికి కృషి చేస్తానని తెలియజేశారు. అనంతరం గుండ్లనాయనపల్లి పంచాయతీ అభివృద్ధి గురించి, సమస్యల గురించి గుండ్లనాయనపల్లి పంచాయతీ అధ్యక్షులు, బూత్ ఇన్ఛార్జ్ కె బాలకృష్ణ ప్రసంగించారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళకు నారా చంద్రబాబు నాయుడుకు, కంచర్ల శ్రీకాంత్ అన్న గారికి, కుప్పం మండల నాయకులకు, మా పంచాయతీ నాయకులకు అందరికీ పూర్వక ధన్యవాదాలు. నేను పార్టీ ఓటర్ ఓటర్ లిస్ట్ వచ్చినప్పటి ఇంకా పార్టీలోనే ఉన్నాను, ఎక్కడా పోలేదు. నేను ఫస్ట్ బూత్ కన్వీనర్గా ఉన్నాను. ఇప్పుడు ఈ రెండు వేల పద్ రెండు వేల ఇరవై నాలుగు ఇంకా బూత్ కన్వీనరు, పార్టీ అధ్యక్షులు రెండు నేనే మా పంచాయతీలో కను కొనసాగుతూ ఉన్నాను. బూత్ ఇన్ఛార్జ్గా బాదుడే బాదుడు, ఇదేం కర్మ, టెలిగ్రామ్ యాప్ అన్నీ ఒక్కడే కష్టపడి నైటు పగులు ఫోన్లో యాపింగు అన్నీ చేసి ఇదని ఇప్పుడు సీసీ రోడ్లు కానీ, బోర్ బోర్ ట్యాంక్ వాటర్ కానీ తోలుతూ ఉన్నాం గుడ్లైనపల్లి పంచాయతీలో. ఇంకా మాకు కావాల్సింది ట్యాంక్ ఒకటి కావాలను, ఇంకా బో బో ఊరు సౌకర్యం, ఇంకా పంచాయతీ ఆఫీసు, సచివాలయము, ఇంకా ఊరు డెవలప్ డెవలప్మెంట్ పైప్ లైన్లు అన్నీ కావాలా, వాటర్ సౌకర్యం కావాలా. వీటిని అన్నిటినీ చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోయి కృషి చేయాలని మీకు నా మనవి చేస్తున్నాను. ఇప్పుడు కూటమి పాలన చాలా బాగుంది, మాకు సౌకర్యం అన్నీ మా పంచాయతీలు అన్నీ జరుగుతూ ఉంది. కాబట్టి మాకు ఇవన్నీ కూడా సార్ దృష్టికి తీసుకుపోయి చేయాలని మనవి చేస్తున్నాము. అందరినీ మా ఊరు పైన గుడ్లాయనపల్లి పంచాయతీ పైనే పోతూ ఉంది కాబట్టి నీరు వస్తే రైతులు, ఊరు నీళ్ళు అందరూ కష్టపడి వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి బోర్లు బోర్లు ఉంది ఊరికి, అన్నీ ఉపయోగం పడుతుంది. కాబట్టి మాకు ఇంద్రనీరు కాలువ ఎంత భిన్న వస్తే అంత భిన్న బాగుంటుందని మనవి చేస్తూ ఉన్నాము. జై.